My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పడంతో కార్తీక్ చాలా సంతోషంతో దీపని హగ్ చేసుకుంటాడు. ఇదంతా చూసిన జ్యోత్స్నకి చాలా కోపంగా అనిపిస్తుంది. ఇక పారిజాతం మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా కంగ్రాట్స్ రా కార్తీక్, అమ్మ దీప కంగ్రాట్స్ అని వెనకాలనే, నాన్న విన్నావా నాన్న, నా కోడలు ప్రెగ్నెంట్ అంట, అంటే నా కోడలి కడుపులోనే అమ్మ పుట్టబోతుంది నాన్న, చూసావా నాన్న నాకొచ్చిన కల ఎలా నిజమైందో, అమ్మ తిరిగి వస్తానని చెప్పింది నిజమే నాన్న, నా కోడలి కడుపులో అమ్మ పుట్టబోతుంది నాన్న, మా ఇంట్లో మళ్ళీ అమ్మ తిరుగుతుంది నాన్న అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, అవును అవును కాంచన, మీ అమ్మ తిరిగి ఈ భూమి మీదకి వస్తుంది దీపరూపంలో, అవును అని చెప్పేసి ఆనందపడుతూ ఉంటే అక్కడే ఉన్న దశరథ ఒక్కసారిగా గురువుగారు వారసురాలికి శుభం జరుగుతుంది అన్నారు, కానీ ఈ ఇంటి ఆడపిల్ల ఇంట్లో శుభం జరిగింది, అందరికీ చాలా సంతోషంగా ఉంది, మా అమ్మ మళ్ళీ ఈ ఇంటికి తిరిగి రాబోతుంది అని వెనకాలే ఇక ఒక్కసారిగా జ్యోత్స్న స్టాప్ it అని గట్టిగా అరుస్తుంది. దాంతో అక్కడున్న అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న, మీ అందరికీ పిచ్చి పట్టిందా, లేదంటే మీ అందరినీ బావ పిచ్చోని చేసేశాడా, మీరు కనీసం కాన్షియస్లోనే ఉన్నారా? జ్యోత్స్న, మరేంటి తాత ఈ దీప ఎవరు? ఆఫ్టర్ ఆల్ ఒక పని మనిషి, ఊరు పేరు తెలియని అనాథ, ఎక్కడో దొరికింది. అలాంటి దీపని బావ ఏదో పెళ్లి చేసుకుంటే బావ కడుపులో గ్రాని పుడుతుందని చెప్తున్నారు. నా మా నానమ్మ దీప కడుపులో ఎందుకు పుడుతుంది? అవునండి, జ్యోత్స్న అన్నది కూడా నిజమే కదా. పారిజాతం చూడు, ఇంకొక్క మాట నీ నోట్లోంచి వచ్చినా నేనేం చేస్తానో నాకు తెలీదు. తాత, నువ్వు గ్రాని నోరు మూయించగలవేమో, నా నోరు మూయించలేవు కదా. దీప ఒక అనాథ, అలాంటి దీప కడుపులో ఈ ఇంటి యజమానిరాలు ఎలా పుడుతుంది? దీన్ని నేను ఏమాత్రం ఒప్పుకోను అని వెనకాలనే, నువ్వు ఒప్పుకునేదేంటి? పెద్ద శివనారాయణ గారు చెప్పారు అంటే అది నిజమే, దీప ఎవరనుకుంటున్నారు అని దాసు అనబోతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్నకి ముచ్చెమటలు పడతాయి. అక్కడే ఉన్న పారిజాతం, ఇదేంటి నా కొడుకు దీప ఎవరంటే అని అంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఈ గ్రాని కొడుకు వెళ్ళాడేమో అనుకున్నా, వెళ్ళలేదా, ఈ ఇంటి చుట్టే తిరుగుతున్నాడా, ఇప్పుడు కొంప తీసి దీపే వారసురాలని నిజాన్ని అందరి ముందు బయట పెడతాడా అని జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక దాసు, అవును సార్, మీరన్నమాట నిజమే, ఈ ఇంటి మహాతల్లి దీప కడుపులో పుట్టబోవడం మీరన్నమాట ఖచ్చితంగా నిజమే. అవును, ఎవరికి దక్కాలో ఆ అదృష్టం వాళ్ళకే దక్కుతుంది దీప అని అనబోతూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పారిజాతం దాసుగాడు మాట్లాడుతుంటే జ్యోత్స్న ఎందుకు ఇలా కంగారు పడుతుంది అని అనుకుంటూ ఉంటే వెంటనే కార్తీక్, మావయ్య ఇప్పుడు మీరు దీప గురించి అందరితో గొడవ పడాల్సిన అవసరం లేదు, ఇక్కడున్న అందరూ కూడా దీపని అర్థం చేసుకున్నారు, కొంతమంది మాత్రమే. మావయ్య దయచేసి మీరు దీప గురించి నిజం చెప్పొద్దు అని మెల్లగా కార్తీక్ దాసుకి నోరు మూయించేస్తాడు. ఇక దాసు, అవును సార్, కార్తీక్ చెప్పింది నిజం, దీప మహాతల్లి, తను ఎక్కడున్నా అందరికీ సంతోషాన్నే ఇస్తుంది, అందుకే ఆ భగవంతుడు దీపని ఈ రకంగా ఈ ఇంటికి తీసుకొచ్చాడు. అలాగే దీప కడుపులో ఈ ఇంటి మహాదేవతే పుట్టబోతుంది అని అనగానే ఇక జ్యోత్స్న, అమ్మయ్య ఇక నేను సైలెంట్గా ఉండడమే బెటర్. ఇప్పుడు నేను ఏదైనా రోజు గొడవ చేసి రచ్చ చేస్తే గ్రాని కొడుకు ఖచ్చితంగా నిజం బయట పెడతాడు అని జ్యోత్స్న సైలెంట్గా ఉంటుంది. ఇక పారిజాతం, ఏంటి దాసు మాట్లాడగల అలా సైలెంట్గా అయిపోయావు? గ్రాని కాసేపు నువ్వు ఏమీ గొడవ చేయమాకు. అది కదే, నువ్వు సైలెంట్గా ఉన్నా నేను ఊరుకోను, నేనేదో ఒక చిచ్చు పెడతానుండు. గ్రాని చెప్పాను కదా, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండు, నువ్వేమీ మాట్లాడకు అని చెప్పేసి జ్యోత్స్న పారిజాత నోరు మూయించేస్తుంది. ఇక శివనారాయణ, ఏంటి ఇందాక నోరు నే నే లేచిన నోర్లు ఇప్పుడు మూసిపోయినాయేంటి అంటే, అదే అండి, నా శుభకార్యం జరిగినప్పుడు అందరం తలోక మాట అనడం ఎందుకు, కాంచన సంతోషంగా ఉంది, ఈ ఇంటికి కావాల్సింది కూడా అదే కదా అని పారిజాతం కవర్ చేస్తుంది. ఇక సుమిత్ర, అత్తయ్య గారు ఆలస్యమైన నిజం చెప్పారు, కొంతమంది నిజాలు తెలుసుకుంటే మంచిది. దీపా, ఈ రోజు నుంచి నువ్వే పని చేయడానికి వీల్లేదు, నువ్వు అందరితో కలిసి ఇక్కడే కూర్చో, నీకు భోజనం కూడా ఇక్కడికే తీసుకొస్తాను, కూర్చోమన్నానా అని దీపని చాలా అపురూపంగా ప్రేమగా కూర్చోపెడుతుంది. అలాగే దీపకి తన చేతులతోనే తాను అన్నం కలిపి తినిపిస్తూ ఉంటుంది. ఇదంతా జ్యోత్స్నకి చాలా కోపంగా అనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా శివనారాయణ చాలా సంతోషపడిపోతాడు. ఇదంతా చూసిన జ్యోత్స్నకి ఒళ్ళు మండిపోతూ అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా దాసు జ్యోత్స్న చేయి పట్టుకొని బయటికి లాక్కెళ్తాడు. నానా ఎందుకు నన్ను లాక్కెళ్తున్నావు, వద్దు నాన్నా, ఎవరైనా చూస్తే డౌట్ వస్తుంది. వచ్చినా పర్వాలేదు, నువ్వు చేసిన దాన్ని నువ్వు మాట్లాడదంతా చూస్తూ ఉంటే నేను వారసురాలు దీప అన్న నిజాన్ని చెప్పాల్సి వస్తుంది. నాన్న నీకు దీప ఎవరో తెలుసు, దీపకి ఇంటికి సంబంధం ఏంటో కూడా తెలుసు. అలాంటప్పుడు దీపని అంత తక్కువ చేసి చులకం చేయాల్సిన అవసరం ఏముంది చెప్పు. దీపే ఇంటి వారసురాలు కాబట్టి శివనారాయణ గారి భార్య దీప కడుపులో పుట్టబోతుంది. ఆ విషయాన్ని నువ్వెందుకని తక్కువ చేసి మాట్లాడుతున్నావు? నాన్న నీకు తెలుసు కదా, దీప అంటే నాకు పడదు, దీప అంటే నాకు పడదు. అలాంటి దీప బావతో పిల్లల్ని కంటున్నది అంటే నాకెలా ఉంటుంది, అందుకే ఎలా మాట్లాడాను. జ్యోత్స్న తప్పు చేస్తున్నావు నువ్వు. దీప ఈ ఇంటి వారసురాలు, తన స్థానంలో నువ్వున్నావు, తనకి దక్కాల్సిందంతా నువ్వు తీసుకున్నావు, తప్పంతా నీది. దీప నీ మీద నువ్వు ఇంత అసూయపడటం కరెక్ట్ కాదు జ్యోత్స్న. నువ్వెప్పటికైనా నా కూతురువైన నిజాన్ని అందరికీ తెలుస్తుంది. నాన్న నేను ఆ పని కనుక జరిగితే నేను ప్రాణాలతో ఉండను. చూడు జ్యోత్స్న, నువ్వు నన్ను బెదిరించినా బెదిరించకపోయినా జరిగేది అదే, జరగబోయేది అదే. దానికి నువ్వు ప్రిపేర్గా ఉండు. చూడు, దీపకి నువ్వు అన్యాయం చేస్తున్నా, దీప కడుపులో బిడ్డకి నువ్వు ఏదైనా ప్రమాదం తలపెట్టాలని చూసినా ఆ రోజు నేను అందరి ముందు నిజాన్ని బయట పెట్టాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని దాసు జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. పారిజాతం ఇదంతా కూడా చూస్తుంది. ఏంటి వీడు దీంతో ఏదో చెప్పి వెళ్ళాడు, ఇదేమో నోరు మూసేసింది. వీళ్ళిద్దరి మధ్య నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని అనుకుంటుంది. ఇంకా జ్యోత్స్న నానా, దీపని ఇప్పటి వరకు చంపాలని చూశాను, కానీ ఇప్పుడు దీప కడుపులో పుట్టబోయే బిడ్డ ఈ ఆస్తికి, ఈ వంశానికి ఏకైక వారసులవుతారు. అవును, బావ దీప ఇద్దరు బిడ్డని కన్నారు అంటే ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నాకు రాదు. దీపే వారసురాలని తెలిసాక ఇక నా బతుకు బస్టాండే. ముందు దీప కంటే ముందు దీప కడుపులోని బిడ్డని చంపాలి. అవును దీప, నీ బిడ్డ ఈ భూమి మీదకి రాదు అని జ్యోత్స్న అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా భోజనాలు చేస్తారు. ఇక దీప అలాగే అందరూ కూడా ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే ఇక కార్తీక్, దీప నీకు దిష్టి తీయాలి అని చెప్పేసి కార్తీక్కి దిష్టి తీస్తూ ఉంటాడు. ఒరే కార్తీక్, అనసూయ అక్క ఉంది కదా. లేదమ్మా, నా భార్యకి నేనే దిష్టి తీయాలి, అప్పుడే కదా నాకు సంతోషం అని అంటాడు. ఇక అనసూయ, దీప ఎంత మంచి వార్త చెప్పావే, నాకెంతో సంతోషంగా ఉంది బాబు. ఈరోజు మా దీపకి ఎన్నిసార్లు దిష్టి తీసినా దిష్టి తగులుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన శ్రీధర్ అందరితో ఈ విషయాన్ని చెప్తాడు. ఒక్కసారిగా కాశీ, కాంచన, కాశీ, కావేరి అలాగే స్వప్న చాలా సంతోషపడతారు. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. రేపు ఉదయాన్నే మనం దీపని కలవాలి. అవునవును, రేపు ఉదయాన్నే వదినని కలవాలి అని చెప్పేసి స్వప్న అంటూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత జ్యోత్స్న దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాత అక్కడికి వస్తుంది. జ్యోత్స్న, ఈ ఇంటి వారసురాలెవరో నీకు నా కొడుకు దాసుకు తెలుసు కదా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. గ్రాని ఏంటి ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి దీప అన్న విషయం గ్రానికి తెలిసిందా అని చెప్పేసి అనుకుంటూ, గ్రాని ఏం మాట్లాడుతావు నువ్వు, నాటకాలు ఆడకే, నేను నీ కన్నా విలనిజంలో ఎక్స్పీరియన్స్ ఉన్నదాన్ని, నన్నే మోసం చేయాలని చూస్తున్నావా, మర్యాదగా చెప్పవే. నా కొడుకు ఈ ఇంటి వారసురాలు ఎవరో నీతో చెప్పాడు, అందుకే నువ్వు వాడి దగ్గర భయపడుతున్నావు, నా ఆ నిజాన్ని నా దగ్గర కూడా దాచిపెడుతున్నావు, అవును కదా? గ్రాని నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆయన నీ కొడుకు వారసురాల గురించి నాతో ఎందుకు నిజం చెప్తాడు? ఒకవేళ వారసురాలు కనిపిస్తే తెస్తానని చెప్పాడు కదా. చూడు, నువ్వెంత నా దగ్గర కవర్ చేసినా నేను అంత అమాయకురాల్ని కాదే. నిన్న నా కొడుకు నిన్ను బాల్కనీలో బ్రతిమాల బెదిరించడం, నువ్వు నా కొడుకుని బ్రతిమాలటం అంతా నేను చూశాను. మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకునలేనంత పిచ్చిదాన్ని కాదు నేను. తెలుస్తా, అన్నీ తెలుస్తాను. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుందో అంతా తెలుస్తాను అని చెప్పేసి పారిజాతం అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. గ్రానికి డౌట్ వచ్చింది. దీపే వారసురాలని గ్రాని ఖచ్చితంగా తెలుసుకుంటుంది. దీప తెలుసుకునే లోపే దీపని ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే సుమిత్ర పాయసం చేస్తూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, సుమిత్ర ఏంటి దీప ఇంకా పని రాలేదా? నువ్వేంటి వంటగదిలో ఉన్నావు? ఈ పని వాళ్ళంతే, ఒక్కరోజు ఇంట్లో ఫంక్షన్ ఇదే అని హడావుడి చేస్తే ఇలాగే నాటకాలు ఆడుతూ ఉంటారు. అత్తగారు, దీప ఈ ఇంటి పని మనిషి కాదు. అదేంటి సుమిత్ర, దీప ఇంటి పని మనిషి. దీప ఇప్పుడు ఈ నిన్న ఇంటికి వచ్చి ఫంక్షన్లో ఉన్నందుసరికి నువ్వు దీప పని మనిషి అనే విషయాన్ని మర్చిపోయినట్టున్నావు. పారిజాతం, ఎవరు ఎవరు ఏంటో అన్నది నువ్వు నాకు మాకు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. అది కదండి పారిజాతం, గతాన్ని తవ్వమంటావా? అంతెందుకలే అండి మావయ్య గారు. దీప ఇంటికి వచ్చేసరికల్లా దీపకి ఇష్టమైన పాయసం చేద్దామనుకున్నాను, అందుకే చేస్తున్నాను. అమ్మ సుమిత్ర, ఈ ఇల్లు నీది, నువ్వు ఏం చేయాలనుకున్నా చేయొచ్చమ్మా, వేరే వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మమ్మీ, దీపకి ఇష్టమైన పాయసం చేస్తున్నావా? చెప్తా దీప, మా మమ్మీ నీకు పాయసం చేస్తుందంటే నువ్వు అనుమానం లేకుండా తింటావు, నాకు కావాల్సింది కూడా అదే కదా అని చెప్పేసి వెంటనే తన బ్యాగ్లో ఉన్న పౌడర్ని తీస్తుంది. ఇక అక్కడే జ్యోత్స్న బ్యాగ్లోంచి ఒక స్లిప్ అయితే కింద పడుతుంది. ఇదంతా చూడని జ్యోత్స్న గబగబా ఆ పౌడర్ని తీసుకొని కిందకి వెళ్తుంది. ఇంతలోకి సుమిత్ర పాయసం రెడీ చేసి దాన్ని డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. ఇక అంతలోకి లోపలికి వెళ్ళిపోతుంది. మమ్మీ లోపలికి వెళ్ళింది, ఇదే గుడ్ టైం అని చెప్పేసి జ్యోత్స్న గబగబా వెళ్ళి ఆ పాయసంలో ఇక తను తీసుకొచ్చిన పౌడర్ని మిక్స్ చేస్తుంది. తనని ఎవరు చూడలేదని అటు ఇటు చూసుకో ఇక దాన్ని కలిపేసి మూత పెట్టేసి సైలెంట్గా ఏమీ తెలియనట్టుగా అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. అప్పుడే దీప అలాగే కార్తీక్ అక్కడికి వస్తారు. రాగానే వాళ్ళని చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, ఏంటి పెద్ద మేడం మమ్మల్ని చూడగానే అలా భయపడుతున్నారేంటి? ఏదో చూడకోళ్ళని చూసి చూసినట్టు. బావ నన్ను చూసేశాడా? చూస్తే ఏం కలుపుతున్నావు అని అడుగుతాడుగా, బావ నన్ను చూసుండలే అని జ్యోత్స్న అనుకుంటుంది. ఏంటి అమ్మగారు, అమ్మాయి గారు అడుగుతున్న దానికి సమాధానం చెప్పవేంటి? మీకు నేనెందుకు సమాధానం చెప్పాలి? మీరు ఇంట్లో పని వాళ్ళు, పని వాళ్ళకి ఓనర్లు సమాధానం చెప్పరు అని జ్యోత్స్న అంటుంది. అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. దీపా, నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూస్తున్నాను. అమ్మగారు ఆలస్యమైంది. దీపా, నువ్వు లేటుగా వచ్చావా అని నిన్ను అడగట్లేదు. నేను నీకోసం నీకు ఇష్టమైన పాయసాన్ని చేశాను, అది నీకు తినిపిద్దామని ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు నీకు నీరసం తగ్గిందా? అయినా నిన్ను ఎవరు రమ్మన్నారు అంటే అది ఎంత చెప్పినా నా మాట వింటుందా మేడం? నేను వద్దొద్దునే అంటూనే ఉన్నాను, కానీ నాతో పాటు వచ్చింది. అంతేలే, కొన్ని బంధాలు అంత ఈజీగా వద్దొద్దంటున్నా తగులుకుంటేలే బావా అని జ్యోత్స్న అంటుంది. నీ అంత కాదులే అని కార్తీక్ అంటాడు. వాడు నీకు సెటైరేసాడా పొగిడాడా అని పారిజాతం అంటుంది. గ్రాని, నువ్వు అనవసరంగా బావ ఆనంది కూడా అన్నాడని నా దగ్గర చెప్పకు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఒక్కసారిగా అక్కడే ఉన్న సుమిత్ర ఇక ఆ పాయసం ఒక్కసారిగా దీపకి తినిపిస్తుంది. ఇక కార్తీక్, శివనారాయణ అక్కడే అందరూ కూడా నుంచొని ఉంటారు. ఇక దీప ఆ పాయసాన్ని తినగానే పాయసం చాలా బాగుందమ్మా అని అంటుంది. ఇక తిను దీప అని చెప్పేసి సుమిత్ర దీపకి పాయసాన్ని తినిపిస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, తినిపించు మమ్మీ, నీకు తెలియక నీ కన్న కూతురి ప్రెగ్నెన్సీని నువ్వే పోగొడుతున్నావు అని చెప్పేసి జ్యోత్స్న మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్, దీప ఏమైంది అలా ఉన్నావు?
అది బావా కడుపులో బాగా నొప్పిగా ఉంది, కడుపంతా పట్టేసినట్టు అనిపిస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న సుమిత్ర, దీప ఏమైంది అమ్మా అంటూ ఒక్కసారిగా దీప అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఇక కార్తీక్ దీప దీప అంటూ దీపనైతే హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. ఇక శివనారాయణ, దశరథ, సుమిత్ర అందరూ కూడా హాస్పిటల్కి అయితే వస్తారు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం కూడా హాస్పిటల్ దగ్గరికి బయలుదేరుతారు. ఇక పారిజాతం, ఏంటే సుమిత్ర దానికి పాయసం పెట్టగలనే అది కడుపు నొప్పితో అలా పడిపోయిందేంటి? సుమిత్ర పాయసంలో ఏదైనా కలిపిందా? సుమిత్ర అలాంటి పని చేయదు కదా, దీపని ప్రేమగానే చూస్తుందే, మరి సుమిత్ర అలా ఎందుకు చేస్తుంది? ఏమో మమ్మీ దీప మీద ప్రేమ ఉన్నట్టు నటిస్తుందేమో, దీపక్ ప్రెగ్నెంట్ అవడం మమ్మీకి కూడా ఇష్టం లేదేమో, సుమిత్ర అలాంటిది కాదే అని పారిజాతం అంటూ ఉంటే అప్పుడే లోపల నుంచి డాక్టర్ బయటకు వచ్చి, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, తనకి ఫుడ్ పాయిజన్ అయింది. తను ఏం తినింది? డాక్టర్, తను పాయసం తినింది, అది మా మమ్మీనే చేసింది అని జ్యోత్స్న అంటుంది. అక్కడే ఉన్న దశరథ అలాగే శివనారాయణ సుమిత్ర వైపు కోపంగా చూస్తారు. ఇక కార్తీక్, డాక్టర్ ఇప్పుడేం ప్రమాదం లేదా? తను లోపల బిడ్డ లేదు, తన లోపల బిడ్డ కూడా సేఫ్గా ఉంది, తనకి ఎటువంటి ప్రమాదం లేదు, తను తిన్న పాయసంలో ఫుడ్ పాయిజన్ అయింది, అందువల్లే తనకు అలా అయింది, తనని తీసుకెళ్ళొచ్చు అని కార్తీక్ చెప్తాడు. ఇక కార్తీక్ దీపం తీసుకొని ఇంటికి వస్తాడు. రాగానే సుమిత్ర, దీపా నేను నిజం చెప్తున్నాను, నేను నిజంగానే ఆ పాయసంలో ఏమీ కలపలేదు అని సుమిత్ర అంటుంది. అమ్మా అది అని అంటూ ఉంటే అక్కడే ఉన్న దశరథ, సుమిత్ర ఆ పాయసం తయారు చేసింది నువ్వు, దాన్ని దీపకు తినిపించింది నువ్వే, ఏంటండి మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా? అత్త మావయ్య నిన్నెందుకు అనుమానిస్తాడు? సుమిత్ర, పాయసంలో ఫుడ్ పాయిజన్ జరిగింది అంటే ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది. అవును ఖచ్చితంగా ఏదో జరిగింది తాత అని చెప్పేసి కార్తీక్ కూడా అంటాడు. ఇక కార్తీక్ జ్యోత్స్న వైపు చూస్తాడు. నేను దీప ఇంటికి వచ్చేసరికి జ్యోత్స్న జ్యోత్స్న కిచెన్ నుంచి రావడం చూశాను. అంటే ఈ పని జ్యోత్స్న చేస్తుంటుందా? జ్యోత్స్నే కనుక ఈ పని చేస్తే నా చేతులు అయిపోయింది అని చెప్పేసి కార్తీక్, అత ఏం జరిగిందో ఎలా జరిగిందో నేను తెలుసుకుంటాను, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి, దీపకేం కాలేదు కదా అని చెప్పేసి దీప నువ్వు నా గదిలో రెస్ట్ తీసుకుందు పదా అని సుమిత్ర దీపని రూమ్లోకి తీసుకెళ్తుంది. ఇక శివనారాయణ, ఏంటిది ఇంట్లో ఎప్పుడు ఒక ప్రమాదం తర్వాత ఒకటి జరుగుతూనే ఉంది, సమయానికి దీపకి ఏం కాలేదు కట్టి సరిపోయింది, దీప కడుపులో బిడ్డకి ఏమైనా అయ్యుంటే అమ్మ ప్రాణాలకే ప్రమాదం అయ్యేది నాన్న. అవును దీపని జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న గదిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి జ్యోత్స్న బ్యాగ్లోంచి స్లిప్ పడుతుంది కదా, ఆ స్లిప్ అక్కడ ఉంటుంది. వెంటనే కార్తీక్ ఆ స్లిప్ని తీసుకుంటాడు. నా అనుమానం నిజమైతే ఖచ్చితంగా ఈ పని జ్యోత్స్నదే అయి ఉంటుంది అని చెప్పేసి కార్తీక్ ఆ స్లిప్ గురించి డాక్టర్కి ఫోన్ చేసి అడుగుతాడు. ఎస్, అది ఫుడ్ పాయిజన్, ప్రెగ్నెన్సీ వాళ్ళు అలా అలాంటి ఫుడ్ పాయిజన్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవుతుంది.
Thank you doctor అని చెప్పేసి కార్తిక్ ఇక కాల్ని కట్ చేస్తాడు. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. జ్యోత్స్న చెంప పగలు కొడతాడు కార్తిక్. అక్కడే ఉన్న పారిజాతం, ఏంట్రా నీ భార్య ఎంత కడుపుతో ఉంటే నువ్వు ఓనర్ అని కూడా చూడకుండా నా మనవరాలు ఇంటి వారసురాల మీద చేయి చేసుకుంటావా? నీకెంత ధైర్యం? ధైర్యం కాదు, జ్యోత్స్న చేసిన పనికి ఇక్కడే జ్యోత్స్న ప్రాణాలు తీసేయాలనిపిస్తుంది. కార్తీక్, జ్యోత్స్న చేసిందిరా అని సుమిత్ర అంటుంది. అత్త, దీప తిన్న ఫుడ్లో పాయిజన్ కలవడానికి కారణం జ్యోత్స్నే. ఏం మాట్లాడుతున్నావురా? జ్యోత్స్న అలాంటి పని ఎందుకు చేస్తుంది? అవునత్త, ఇది జ్యోత్స్న బ్యాగ్లోంచి పడిన స్లిప్పు. ఈ స్లిప్ మీద జ్యోత్స్న పేరు కూడా ఉంది. ఇదే పాయిజన్, ఇప్పుడు పాయసంలో కలిపిన పాయిజన్. జ్యోత్స్న దీపం మీద పగతో ఇదంతా చేసింది. జ్యోత్స్న, ఇదంతా నువ్వు చేసావా? మమ్మీ, అది జ్యోత్స్న అడిగేదానికి సమాధానం చెప్పు. అది మమ్మీ అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర కూడా జ్యోత్స్న చంపలో పగలు కొడుతూ ఉంది. ఏం ఏం పోయింది నీకు? అసలు ఎందుకు ఇలా తయారయ్యావే? నీకేమైనా దెయ్యం పట్టిందా? లేదంటే నువ్వు మనిషివన్న విషయాన్ని కూడా మర్చిపోయావా? దీప కడుపులో ఉన్న పసికందు ప్రాణాలే తీయాలని చూసావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నీకు ఈ బుద్ధి నీకే వచ్చిందా, ఇంకెవరి వల్లైనా వచ్చిందా? చెప్పవే చెప్పు అని అంటూ ఉంటే ఇక దశరథ, నిన్ను చూస్తుంటేనే మాకు భయం వేస్తుంది. అసలు నువ్వు ఇంటి వారసురాలువేనా, ఈ ఇంటి బిడ్డవేనా అని అంటూ ఉంటే శివనారాయణ కూడా ఇక జ్యోత్స్న మీద అరుస్తూ ఉంటే ఇక పారిజాతం ఇదంతా చూస్తూ ఉంటే ఇది వా ఇంటి వారసురాలు కాదు, ఇది పనికి మాలిందన్న విషయం అందరికీ తెలిసిపోయేలా ఉంది. ఇప్పుడు నేనేదో ఒకటి చేయాలి అని చెప్పేసి, ఆగు సుమిత్ర, దీనికి కారణం జ్యోత్స్న కాదు, నేను. అవును, జ్యోత్స్నకి దీనికి ఏ సంబంధం లేదు. పారు, కనీసం తప్పొప్పులకైనా ఉంటుంది. నువ్వు జ్యోత్స్న చేసిన తప్పుని నేనెత్తిన వేయాలని చూడకు. ఏంట్రా, నేను అన్నమాట నిజం, నేనే ఇదంతా చేశాను. కానీ నేను ఇదంతా చేసింది మీరు ఈ ఇంటిని, ఈ ఇంట్లో ఉన్న మనుషుల్ని మోసం చేస్తున్నారు. అందుకే కోపంతో నేనే నీ భార్య తిన్న పాయసంలో అది కలిపాను. నా పేరు అనుమానం వస్తుందని జ్యోత్స్న పేరున రాయించి ఆ పాయిజన్ కొన్నాను అని వెనకాలని శివనారాయణ పారిజాతం చంప పగలు కొడతాడు. రాక్షసి, నా భార్య ఇంట్లో అడుగు పెడుతూ పుట్టబోతుంది, అడుగు పెట్టబోతుందని నేను నా కూతురు కాంచన, దశరథ అందరం సంతోషంగా ఉంటే మా సంతోషాన్ని ముక్కలు చేయాలని చూస్తావా? కడుపులో ఉండగానే నా భార్య ప్రాణాలు తీయాలని చూస్తావా? నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఇప్పుడే నీ మూటతో నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తాను. ఏమండి, నన్ను క్షమించండి, ఏదో కోపంలో ఆవేశంలో అలా చేశాను, దయచేసి నా తప్పుని క్షమించండి. గ్రాని, నా తప్పు నేనే తిని వేసుకున్నావా? గ్రాని ఎలాగైనా కాపాడాలి. తాత, గ్రాని తెలియకేదో చేసింది, ప్లీజ్ తాత, గ్రానీని వదిలిపెట్టే, గ్రాని ఎక్కడికి వెళ్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివనారాయణ కోపంతో ఇక పారిజాతం మూటను తీసుకొని పారిజాతాన్ని పట్టుకొని బయటకు గంటేస్తూ ఉంటే అప్పుడే దీప, పెద్దయ్య గారు, తాతయ్య గారు, ఆ పని చేయొద్దు. ఆగమ్మ దీప, నువ్వు పక్కకు జరుగు. ఇదేం చేసిందో తెలుసా? నేనంతా విన్నాను. విన్నాక కూడా నువ్వింకా పిన్నిని క్షమిస్తున్నావా దీప అని దశరథ అంటాడు. సార్, నేనెవరిని క్షమించడానికి? పారిజాతం గారు చేసింది తప్పే, కానీ ఈ వయసులో ఆమెని బయటకు గెంటేస్తే ఆమె ఎలా బ్రతుకుతుంది చెప్పండి? అందుకే ఇప్పుడు పారిజాతం గారిని మీరు బయటికి గెంటేయద్దు. దీపా, పారు ఏం చేసింది తెలిసాక కూడా నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు? బావా, నాకన్నీ తెలుసు. నా బిడ్డ ప్రాణాల్ని పారిజాతం గారు తీయాలనుకున్నారు. ఇప్పుడు మనం పారిజాత గారిని బయటికి గెంటేస్తే కూడా ఆమె ప్రాణాన్ని మనమే తీసిన వాళ్ళం అవుతాం. అదేంటమ్మా? అవును తాతయ్య, ఇప్పుడు పారిజాతం గారు బయటకు వెళ్ళి ఎలా బ్రతుకుతారు? ఈ అవమానంతో ఆమె ఏదైనా చేసుకోవచ్చు. అలాంటప్పుడు ఈ పాపం నాకెందుకు తగలాలి? అందుకే తనని క్షమించండి. విన్నావా? అది దీప అంటే. నువ్వు తన బిడ్డ ప్రాణాలు తీయాలని చూసినా దీప నిన్ను క్షమించింది. ఇప్పటికైనా మనిషిలా మారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.